R R six news కి స్వాగతం. వింజమూరులోని పాతూరు ప్రసన్నారెడ్డి నగర్ అయ్యప్ప దేవస్థానం నందు గౌరవ నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం కమిటీ సభ్యులు మరియు శంకర కంటి ఆసుపత్రి పెద్దకాకాని గుంటూరు వారి సహాయ సహకారాలతో మెగా కంటి వైద్య శిబిరం మాజీ సొసైటీ అధ్యక్షులు జూపల్లి రాజారావు చేతుల మీదుగా కేక్ కట్ చేసి ప్రారంభించారు. తదుపరి రోగులకు పండ్లను పంపిణీ చేయడం జరిగింది. ముందుగా రెండు వందల రోగులను పరీక్షించి వారిలో కంటి శుక్లాల ఆపరేషన్లకు ఎనభై ఐదు మందిని ఎంపిక చేయడం జరిగింది. వారిని గుంటూరుకు తీసుకెళ్లి ఆపరేషన్లు పూర్తిగా ఉచితంగా చేయడం జరుగుతుందని దేవస్థాన కమిటీ సభ్యులు తెలిపారు. పై కంటి శిబిరానికి గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినం సందర్భంగా నిర్వహించడం జరిగిందని దేవస్థాన చైర్మన్ తెలిపారు. పై కార్యక్రమంలో వైద్యులు శ్రీనిజ, ఆసుపత్రి ఎగ్జిక్యూటివ్ నాగబాబు మరియు దేవస్థాన కమిటీ సభ్యులు, దేవస్థాన చైర్మన్ కరకల మాలకొండారెడ్డి, చేబ్రోలు వసంతరావు, కొంకల శ్రీనివాసులరెడ్డి, వెలుగోటి కృష్ణ పాల్గొన్నారు.
పెట్టాలని సార్ నేను అనుకున్నాను. వాళ్ళు ఓకే సార్, మీ ఊళ్ళో చేస్తామన్నారు. దానికి అనుగుణంగా ఈ రోజు ఈ క్యాంప్, రెండో క్యాంప్ అరేంజ్ చేశాము. దానికి మన మేడం అందరు చప్పట్లు కొట్టి మేడం గారిని, చిన్న వయసులో మేడం గారు, ప్లీజ్ ఆల్ your seat. తదుపరి మాకు ఈ గుడికి ఏ క్యాంప్ ఉన్నా నేను మీకు, అదేవిధంగా ఈ రోజు ఇంత చక్కటి గుడి నిర్మాణానికి ముందుకు నడిపించినటువంటి మా చైర్మన్ శ్రీ కరకల మాలకొండారెడ్డి గారిని సాదరంగా సభాధికారి వ్యవహరిస్తున్నాం. Please welcome sir. ముందుగా సార్ చెప్పినట్టు జస్ట్
గుంటూరు శంకర కంటి హాస్పిటల్ నుంచి వచ్చాము. ఇక్కడ మీ అందరికీ అవసరమైన కళ్ళ పరీక్షలన్నీ చేసి ఇక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకెళ్లి ఉచితంగా ఆపరేషన్ చేసి మళ్ళీ అద్దాలు ఇచ్చే వరకు ఆ, మా బాధ్యతే. చుక్కల మందులు అన్నీ కూడా మా వాళ్ళే ఇస్తారు, అద్దాలు కూడా ఇస్తారు వాళ్ళకి ఆపరేషన్ అయిన వాళ్ళకి. ఇప్పుడు ఇక్కడ ఆపరేషన్ అయిన వాళ్ళని చూసి ఆ, బాగానే ఉంటే వాళ్ళ కళ్ళు అవన్నీ ఇక్కడ అద్దాలు రాసిస్తారు, మీరు బయట తీసుకోవచ్చు.
ఈ శంకర కంటి వైద్యం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇది ఇది అందరూ పెట్టగలరు. అటువంటి మన సలహా శంకర వారు తీసుకొని వాళ్ళని ఎంతో ప్రోత్సహించి ఇక్కడ వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేస్తున్న ఇది చాలా మంచి కార్యక్రమం.
మళ్ళీ ఇది అవసరమా?
అందరూ ఇది మూడోసారి నాలుగోసారి పెట్టడం కూడా ఈ చేయించుకున్న దానికి కూడా మనకి ఎవరికి ఖర్చు లేకుండా వాళ్ళే తీసుకెళ్లి ట్రస్ట్ వాళ్ళు చేయించుకుని తీసుకొస్తున్నారంటే ఎంతో గర్వపడాలి. ఇది అందరూ చేయించుకునే విధంగా చాలా మంచి వాళ్ళు డాక్టర్లు కూడా వాళ్ళే తీసుకెళ్లి వాళ్ళే చూపించి పంపిస్తున్నారంటే మీరు కూడా ఒకసారి గమనించి చేయించుకొని మన ఈ ట్రస్ట్ గురించి కానీ ఈ గుడి గురించి కానీ మీరు చెప్పి మన ఏరియా వాళ్ళు బాగా కష్టపడి చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఎంతో కొంత శ్రమపడి వాళ్ళకి కొద్దిగా అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాను.
నెక్స్ట్